హాయ్ అండి అందరికీ, ముందుగా అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు టాపిక్ వచ్చేసరికి అండి, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా చేసుకోవాలి, అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎందుకు చేసుకోవాలి, మనకి పూజలో ఎందుకు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారు వీటి గురించి, అలాగే ఇంకోటి ఏంటంటే మనకి ఉసిరి దీపం ఎలా చేస్తారు, పిండి దీపం ఎలా చేస్తారు, సో అది దానివల్ల లాభం ఏంటి, సో బెనిఫిట్స్ ఏంటి, ఇవన్నీ విషయాలన్నీ మీ అందరికీ నేను షేర్ చేస్తానండి. అలాగే మీరందరూ ప్రతి ఒక్కళ్ళు నా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. సో ప్రతి ఒక్కళ్ళు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు క్లియర్గా అర్థమవుతుందండి. సో ఇంకోటి ఏంటంటే మీకు ఎలా చేసుకోవాలి, ఇప్పుడు మనకి రేపు రేపు సోమవారం అంటే సెకండ్ సోమవారం మనకి, సో చాలా పవర్ఫుల్. ఫస్ట్ సోమవారం అయితే అయిపోయింది. సో ఎందుకంటే కార్తీక అలాగే ఈ మూడు వందల అరవై ఒత్తులు ఎందుకు వెలిగిస్తారు, మూడు వందల అరవై ఒత్తులు ఎందుకు వెలిగించాలి అంటే మనకి సంవత్సరం పడుగుతా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి కదా. సో కాబట్టి ప్రతి సంవత్సరం మనం అంటే రోజు మనం డైలీ పూజ చేస్తాము, చేయకపోతాం, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సో అలాంటి టైంలో ఏం చేస్తామంటే ప్రతి కార్తీక మాసంలో మనము మూడు వందల అరవై ఒత్తులు అంటే డేకి ఒక్కొక్క డే ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ఒత్తు చొప్పున మూడు వందల అరవై ఒత్తులు అనేది మనం వెలిగించుకుంటూ ఉంటే మనం సంవత్సరం పొడుగుతూ చేసినా చేయకపోయినా ఈ ఒక కార్తీక మాసంలో అయితే ఈ మూడు వందల అరవై ఒత్తులు వెలిగిస్తే మనం వెలిగించినట్టు భావిస్తాం. అలాగే అదేవిధంగా ఈ మూడు వందల అరవై ఒత్తులు ఎవరు వెలిగించాలి అంటే మన ఇంటి పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళు వెలిగిస్తే చాలా మంచిది. కాకపోతే కొంతమంది హస్బెండ్స్ ఉంటారు, వాళ్ళు ఏంటంటే కరెక్ట్గా చేయరు. ఏదైనా వెలిగించండి, అది చేయండి, ఇది చేయండి అని చెప్తే ఆ ఏం చేస్తా, అలాగే నువ్వు వెలిగించవచ్చు, నువ్వు వెలిగిస్తే అందరికి వస్తుంటారు. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మన ఇంటి యజమాని పూజ చేస్తే మన ఫ్యామిలీ మొత్తానికి ఆ పూజ అనేది దాంతో పాటు మనకు కూడా సంక్రమిస్తుంది. కానీ ఒక ఇంట్లో ఆడకూతురు వరకే అంటే భార్య కానీ ఇంకా ఎవరైనా చేస్తే మాత్రం ఆ ఇంట్లో భార్య చేస్తే భర్తకి మాత్రం అది రాదండి. ఆ పూజా ప్రతిఫలం అనేది భర్త చేస్తేనే వస్తుంది. భార్య చేస్తే మాత్రం ఆ పూజా ఫలితం అనేది తనకి తన బిడ్డల వరకు మాత్రమే వస్తుంది. సో అందుకని చాలా మంది ఉండరు, చేసేవాళ్ళు వెలిగించరు కాబట్టి. సో మనం ఏం చేస్తామంటే ఉన్న వాళ్ళు కొంతమంది అయినా వెలిగించే వాళ్ళు ఉంటారు కాబట్టి సో తప్పదు, ఇంకా అలా అలాంటి వాళ్ళతో మనం ఏం చేసేదేం లేదు, ఉన్న వాళ్ళతో వెలిగించుకోవాలి. అలాగే ఈ మూడు వందల అరవై ఒత్తులు రేపు సోమవారం కదా, సో మీకు ఎలా చేసుకోవాలో కూడా వీడియోలో అయితే నేను చెప్పేస్తానండి. సో ఫస్ట్ అయితే మనకి పచారీ కొట్టులో దొరుకుతుంది కదా దూది. సో ఈ దూదిని అయితే మనకి గింజలు ఉంటాయండి, గింజలు లేకుండా కూడా ఇస్తున్నారు ఇప్పుడు ఈ మధ్య. గింజలు లేకోకుండా వచ్చిన దూదులు అయితే నేను తీసుకొచ్చానండి. సో ఇదైతే గింజలు లేకోకుండా వాళ్ళే డైరెక్ట్ తీసేసారు. ఇంకో విషయం ఏంటంటే గింజలు తీయాలంటే మనము ఆల్రెడీ ఇప్పుడు భర్తలు అంటే సుమంగళిగా ఉండేవాళ్ళు ఈ కార్తీక మాసంలో గింజలు అనేది తీయకూడదు. సో సుమంగళిగా లేని వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మాత్రం ఈ తీసుకోవాలి. సో అందుకే అలా ఎందుకులే అని నేనైతే మాత్రం ఇవి లేకుండా అంటే గింజలు ఏమి లేకుండా అయితే తెచ్చుకున్నానండి. సో బయట దొరుకుతుంది పచారీ కొట్లో, మీరు కూడా ట్రై చేయండి. సో చాలా ఈజీ అండి, చాలా ఒక పది నిమిషాలు ఒక పావు గంటలు అయిపోద్ది. ఎటు మనం డైలీ పూజ చేసుకుంటూనే ఉంటాం, డైలీ తలస్నానాలు చేసి, సో they కార్తీక మాసం నెల మొత్తం చేయకపోయినా కొంతవరకైనా చేస్తూ ఉంటాం కాబట్టి పూజలు. సో ఆ టైంలో మనం పూజ చేసుకున్నప్పుడు నైట్ కానీ లేకపోతే పూజ అయిపోయినాక మన పనులన్నీ అయిపోయినాక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అండి, లేదా టెన్ మినిట్స్ లేదంటే ఒక పావు గంట ఈ టైంలో బయట మనం ఈజీగా చేసుకోవచ్చు. బయట ఇప్పుడు ఉన్నాయి. సో బయట ఒత్తులు ఏంటంటే ఏమవుతుంది అంటే మన త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అనేవి ఉంటాయో ఉండవో తెలియదు, ప్లస్ వాళ్ళు ఎలా చేస్తారో కూడా తెలియదు. కాకపోతే అందరికీ చెప్పట్లేదండి, కొంచెం చేసుకోగలుగుతాము మేము. సో మా మాకు చేసుకోవడానికి వీలుంది. సో మా సొంతగా మా స్వయంగా మేము చేసుకుని వెలిగించుకుంటే హ్యాపీనెస్ వేరు. అలా ఉన్న వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నానండి. సో మామూలుగా ఇంకా మేము ఓపిక లేదు చేసుకోలేమన్న వాళ్ళు మాత్రం బయట తెచ్చుకోండి. సో దానికి అది మీ ఇష్టం అండి, యాజ్ your wish. So ఈ ఒత్తులు ఎలా చేయాలో కూడా నేను చెప్తున్నాను. ఫస్ట్ అయితే ఈ దూది తెప్పించుకున్నాం కదా, సో ఫస్ట్ వీటితో పాటుగా కొంచెం వాటర్ తీసుకున్నానండి. కొంచెం వాటర్ తీసుకుని మనకి బయట షాపుల్లో ఉంటాయి విభూది గడ్డలని. సో ఈ విభూది గడ్డలు కూడా తీసేసుకుని మనం మంచిగా ఇలా జస్ట్ రాసుకోవాలి. రాసుకుని జస్ట్ కొంచెం లైట్గా టచ్ చేసేసుకుని సో ఇలా ఇలా జస్ట్ మనం ఇలా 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 రబ్ చేసుకుంటూ ఇలా స్లోగా అండి. సో ఇలా సన్నగా, ఒత్తు కూడా బండగా రాకూడదు. సో సన్నగా ఇట్లా సో మనకి కావాల్సినట్లు ఇలా లాగుతూ ఉండాలి. దీన్ని ఈ ఒత్తుని ఇట్లా లాగుతూ ఉంటే మనకి స్లోగా వస్తుంది. మనకి లావుగా కావాలంటే లావుగా చేసుకోవచ్చు, సన్నగా కావాలంటే సన్నగా చేసుకోవచ్చు అండి. సో ఇలా మనం చేసుకుంటూ లాగుతూ ఉండాలి. అంటే గట్టిగా ఈ ముద్దని ఇలా గట్టిగా పట్టేసేసుకుని సో ఇలా స్లోగా ఇలా ఇలా స్లోగా లాగుతూ ఉండాలి. సో చూడండి, ఇలా లాగుతూ ప్రెస్ చేస్తూ ఉంటే కొంచెం కొంచెం వాటర్, అలాగే కొంచెం కొంచెం విభూతి ముద్దను కూడా ఇలా లాగుతూ ఉంటే మనకి ఫాస్ట్గా ఒత్తిడి వెళ్ళిపోద్దండి. చాలా సరదాగా మాట్లాడుకుంటూ అలాగే ఏదైనా పని చేసుకుంటూ, పని చేసుకుంటూ చేయలేదు కానీ ఏదైనా మాట్లాడుకుంటూ సరదాగా సంపక చేసుకోవచ్చు అండి. చాలా ఈజీ. సో మనకి బయట దొరకడం అనేది చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు అండి, చేసుకునే వాళ్ళ కోసమే చెప్తున్నాను. అలాగే వీటితో పాటుగా మనకి ఏంటంటే ఇప్పుడు వీటిని సో వీటితో పాటుగా మనకి ఉసిరి దీపము, అలాగే చూడండి ఇలా మొత్తం ఇలా వచ్చేసింది కదా. సో ఇదంతా వచ్చేసింది. సో చాలా వరకు మొత్తము సెట్ చేసుకోవచ్చు అండి. చూడండి మొత్తం ఒకేసారి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పట్టిందండి. సో చూడండి ఎంత పొడుగుందో. సో ఇది మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మొత్తం ఉంది. సో ఇదంతా మనం ఏం చేసుకోవాలంటే జస్ట్ ఏదైనా అట్టపెట్టి ఇలా తీసేసేసుకుని సో దీనికి ఏంటంటే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ ఇలా ఫోల్డింగ్ ఇలా మంచిగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. సో స్లోగా చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది ఇలా మంచిగా చేసుకుంటా ఉంటే సో ఇలా స్లోగా ఫోల్డింగ్ అనేది చేసుకుంటా ఉంటే ఈజీగా ఒత్తులు అనేది మనకు వచ్చేస్తాయండి. సో మీకు ఫోల్డింగ్ ఇలా చేశాను కదా, సో ఇలా ఇలా ఫోల్డింగ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో ఈ ఫోల్డింగ్ చేసిన వాటిని మనము కత్తెరతో కూడా కట్ చేయకూడదండి, ఎందుకంటే మనకి పూజలు కాబట్టి కత్తెర కూడా మనకి కత్తెరతో కానీ నోటితో కానీ సో మనం ఏం చేయాలంటే తెంపకూడదు, ఎందుకంటే పూజవి కాబట్టి కంపల్సరీ మనము చాలా జాగ్రత్తగానే చేతితోనే తెగిపోతాయండి. సో చూడండి ఇలా జస్ట్ సో ఇలా అన్నంగానే వచ్చేస్తాయి చూడండి. సో ఇలా అనంగానే వచ్చేస్తాయి, ఈజీగా వచ్చేస్తాయి.
ఇట్లా తెంపేసుకోవచ్చు ఈజీగానే. తెంపేసుకున్నామంటే ఈజీగా మనము ఒక ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ కంటే ఎక్కువ పట్టవండి. సో ఇలా ఈజీగా ఒత్తులు అనేవి చేసుకోవచ్చు. చూడండి, ఈజీగా ఇంట్లోనే చేసుకునే ఒత్తులు మూడు వందల ఒత్తులు అండి. సో చాలా చాలా ఈజీ. సో ఇలా చేసుకోవచ్చు. వీటితో పాటు ఏంటంటే మనకి ఉసిరికాయ ఒత్తులు. సో ఉసిరికాయ ఉంది కదా, సో ఈ రేపు మనకు సోమవారం వస్తుంది, అలాగే పౌర్ణమి వస్తుంది కాబట్టి ఉసిరికాయలతో మనం దీపారాధన అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది కూడా ఫస్ట్ ఉసిరికాయని పైన ఇది మొత్తం శుభ్రంగా కడిగేసేసుకుని సో ఇలా తోలు తీసేసుకోవాలండి. ఇలా పైన ఇలా బొడుపులాగా ఇలా రెండు కాయలు తీసేసుకుని మంచిగా. సో వీటికి ఏం చేస్తారంటే కుండొత్తు. సపోజ్ ఇప్పుడు దూది ఉంది కదా, ఈ దూదికి మనం ఏం చేయాలంటే జస్ట్ ఇలా మడిపేసి పెట్టేసి సో చిన్నగా కొంచెం వాటర్ తడబెట్టేసుకుని సో చిన్నగా కుండొత్తలాగా వేసేసుకుని దీ ఈ కుండొత్తిని ఆవు నెయ్యిలో ముంచేసుకుని సో ఇలా పెట్టేసుకుని చుట్టూ పా గంధము కుంకుమ బొట్లు పెట్టేసుకుని ఇలా వెలిగించాలండి. దీనివల్ల చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. ఏంటంటే మనకి ఏదన్నా కుజదోషాలు ఉన్నా, నవగ్రహాలు ఏమైనా మనకు అను అనుకూలించకపోయినా, అలాగే మనకి అష్ట అష్టైశ్వర్యాలు రావాలన్నా సో ఈ దీపం అనేది చాలా పవర్ఫుల్ అండి. ఈ దీపాన్ని మాత్రం వెలిగిస్తే చాలా చాలా మంచి జరుగుతుంది. దీంతో పాటు మనం ప్రతి శనివారం ఏం చేస్తారు అంటే మనం మామూలుగా ప్రతి శనివారం ఏం చేస్తామంటే మామూలుగా ఈ పిండి దీపాలు వెలిగిస్తూ ఉంటాం. సో ఆ పిండి దీపాలు కూడా మనకి ఏకాదశి టైంలో వెలిగించుకోవచ్చు. సో ఏకాదశిలో కూడా వెలిగించిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు అయితే సోమవారం అయినా వెలిగించుకోవచ్చు అండి. అలాగే మనకి వరి పిండి కానీ గోధుమ పిండి కానీ ఏ పిండితో అయినా మనం మంచిగా పిండిలాగా ముద్దలాగా చేసుకుని ఈ పిండి ఎలా కలుపుకోవాలి అంటే కొంచెం ఆవు పాలు, కొంచెం మనకి ఉంటాయి కదా ఆవు పాలు కానీ లేకపోతే ఆవు నెయ్యితో కానీ కొంచెం బెల్లం వేసేసుకుని మంచిగా కలిపేసేసుకుని కొంచెం గట్టిగా కలుపుకుని ఉండల్లాగా చేసుకోవాలండి. సో ఈ ఉండల్లాగా చేసుకున్న వాటిని మన ప్రమిదలా చేసుకుని కొంచెం గంధం బొట్లు అలా పెట్టేసుకుని పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా మంచిదండి. ఏ ఒక్క ఒత్తులను కానీ అలాగే నారికేళ దీపాలు ఇవన్నీ ఏటిని మిస్ చేసుకోకండి. కార్తీక మాసం అనేది చాలా పవిత్ర మాసము. శివకేశవులు మనకి ఈ మాసంలో మనం కొలుస్తాం కాబట్టి సో కంపల్సరీ ప్రతి ఒక్కరు వీలైనంత వరకు మాత్రం ప్రతిదీ వెలిగించుకోనండి. చాలా పవర్ఫుల్ ఉంటుంది. సో కార్తీక మాసం పవిత్రమైన మాసం కాబట్టి మీరందరూ నేను చెప్పినవి ఫాలో అవుతారనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరింత అందరికీ కావాలి అంటే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ కూడా చేసి సబ్స్క్రైబ్ చేసుకోనండి. Thank you so much అండి. ఓం హర హర మహాదేవ శంభో.